Hi viewers, I'm your Dr. Kola. Parent టెక్నిక్స్లో మరో ఎపిసోడ్తో ముఖ్యంగా ఈ మధ్యలో పిల్లలకి ఒక చెడు వ్యసనం బాగా అలవాటు ఏంటంటే గ్యాడ్జెట్స్ యూజ్ చేయడం. మీరు అనొచ్చు, సార్ మరి ప్రపంచము చాలా మారింది, మరి అన్నీ నేర్చుకోవాలి కదా అని. కానీ ఏమవుతుందంటే చాలామంది పిల్లలు సెల్ ఫోన్ కావచ్చు, ట్యాబ్స్ కావచ్చు, యూజ్ చేయడం వల్ల వారికి దృష్టిలోపం కూడా వస్తుంది. దృష్టిలోపమే కాకుండా అంటే సైట్ రావడమే కాకుండా ముఖ్యంగా ఏమవుతుందంటే స్క్రీన్ టైం ఎక్కువ పెరిగినా కొద్దీ ఏమవుతుంది, పిల్లల్లో లెర్నింగ్ కేపబిలిటీస్ అంటే మస్తిష్కంలో ఏమవుతుందంటే డెవలప్మెంట్ తగ్గిపోతుంది. ఇది మనం గమనించాం. చిన్నప్పుడైతే మనం చాలాసార్లు చూసాం, అన్నం తినిపించేటప్పుడు అమ్మ చందమామ రావే, జాబిల్లి రావే, లేదా చిట్టి చిలకమ్మ ఇవన్నీ చెప్పేది. ఇవాళ రేపు ఏమవుతుందంటే నేను చూస్తాను చాలాసార్లు ట్యాబ్ ఇచ్చేస్తున్నారు పిల్లలకి. ఇచ్చేసి అది చూస్తూ ఎంజాయ్ అంటే వాళ్ళు ఆడుకుంటున్నారు కదా అని అనుకుంటున్నారు. కానీ ఎంత స్క్రీన్ టైం పెరుగుతుందో అంత పిల్లల్లో వికాసం తగ్గుతుంది, అంటే డెవలప్మెంట్ తగ్గుతుంది. కాబట్టి పిల్లలకు సెల్ ఫోన్స్ కానీ ట్యాబ్స్ కానీ ఇవ్వడానికి లేదా దూరం ఉంచండి. మీరు అనుకోవచ్చు, మరి సార్ ఎలా వీళ్ళని మరి ఎంగేజ్ ఉంచాలంటే చిన్న బాల్ కొనియండి. ఒక బాల్ కొనిస్తే ఎంతసేపు ఆడుకుంటాడు? ఆ విషయాన్ని మనం ఆలోచించట్లే. బాలే కావచ్చు, ఏదైనా కావచ్చు. కాబట్టి మనం ఏం చూడాలి ఏంటంటే మరి ఈ సెల్ ఫోన్ అడిక్షన్ లేదా సెల్ ఫోన్లో అసలు దగ్గర రానియకుండా గ్యాడ్జెట్స్ దూరం ఉంచడానికి ప్రయత్నం చేయాలి. చిన్న చిన్న పుస్తకాలు కొనియండి, రంగురంగుల పుస్తకాలు ఏవైతే ఉంటాయో వాటిలో బొమ్మలు ఉంటాయి, చూస్తారు పిల్లలు. కాబట్టి నేనేమంటానంటే మరి చాలా సీరియస్గా తీసుకోవాలి ఈ అంశాన్ని. ఎందుకంటే పరిశోధనలు ఏం తెలిసిందంటే చాలామంది పిల్లలు ఇలాంటి గ్యాడ్జెట్స్కి అలవాటు అయిపోతున్నారు. ఒకసారి నేను ఒక బంధువు ఇంటికి వెళ్ళినప్పుడు చూశాను, సెల్ ఫోన్ ఆ అబ్బాయి దగ్గర నుంచి తీసేసుకుంటే ఆ పిల్లడు అసలు ఎంత చికాకు పడుతున్నాడంటే అందరినీ కొడుతున్నాడు. అంటే పిల్లలు గ్యాడ్జెట్ లేకుండా ఉండకపోతే ఈ చికాకు పడుతున్నారంటే అర్థం చేసుకోండి ఎంత అడిక్షన్ అవుతుంది. సో మీరు అందరూ కూడా గమనించి ఉంటారు, కాదని కాదు, నేను చెప్పడం ఏం కొత్త ఏం కాదు, మీకు తెలుసు, కానీ మీరు ఇస్తున్నారు. సో దయచేసి try to keep the children away from the gadgets. Hope that ఈ ఎపిసోడ్ మీకు పనికొస్తుంది.